నమస్తే, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. Guntur తూర్పుని గంజాయి కేంద్రంగా మార్చారు. ఎమ్మెల్యే ముస్తఫాపై Tdp తూర్పు ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ విమర్శలు. ఫిబ్రవరి నాలుగున Guntur లో టీబీకే ప్రభుత్వ ఉద్యోగుల ఆత్మీయ సమావేశం. జయప్రదానికి పిలుపునిచ్చిన దాసరి రాము. Guntur తూర్పులో ఘనంగా వైఎస్ఆర్ ఆసరా సంబరాలు. హాజరైన ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు చేపట్టిన రా కదలిరా కార్యక్రమానికి రాష్ట్ర ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని Tdp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ అన్నారు. తూర్పు నియోజకవర్గ Tdp కార్యాలయంలో బుధవారం నజీర్ అహ్మద్ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి చేతిలో మోసపోయిన ప్రజలంతా జగన్ ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని, why not one seventy five అని జగన్ ఇప్పుడు ధైర్యంగా చెప్పలేకపోతున్నారని విమర్శించారు. Guntur తూర్పులో ఎమ్మెల్యే ముస్తఫా అక్రమాలకి హద్దు లేకుండా పోతుందని, నియోజకవర్గానికి గంజాయికి కేంద్రంగా మార్చుతున్నారని మండిపడ్డారు. చంద్రబాబుపై అవాక్కులు చెవాక్కులు పేలితే సహించేది లేదని ఈ సందర్భంగా నజీర్ అహ్మద్ హెచ్చరించారు. కార్పొరేటర్ పోతురాజు సమత, ముప్పవరపు భారతి, ఎల్లావుల అశోక్, బీసీ నాయకులు శ్రీనివాస్ ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రా కదిలిరా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపుతో రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజానికం జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి సిద్ధమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. రా కదిలిరా అనే నినాదం కేవలం తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి పిలుపుగా కాకుండా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నికల వాగ్దానాలుగా తన ఓదార్పు యాత్ర ద్వారా ప్రజలకు చెప్పినటువంటి వాగ్దానాలను నెరవేర్చకుండా ఏ వర్గాలకైతే మోసం చేశారో, ఏ వర్గాలకైతే వెన్నుపోటు పడిచారో, ఏ వర్గాలకైతే నష్టాన్ని చేకూర్చారో ఆ వర్గాలన్నీ కూడా ఈ నినాదంతో అడుగులు అడుగేసుకుంటూ ప్రతి సభను కూడా విజయవంతం చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి.
ఈరోజు ముఖ్యంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తన సభల ద్వారా ఎక్కడైనా ఒకే ఒక మాట చెప్తా ఉన్నారు, నేను ఎన్నికలకు సిద్ధం అని చెప్పి. నేను అడుగుతా ఉన్నా, రెండు మూడు నెలల ముందు why not one seventy five అని పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చెప్పగలుగుతావా నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తాము అని చెప్పి? ఈరోజు ఆ ధైర్యం లేదు ముఖ్యమంత్రి గారి దగ్గర. ఎక్కడ కూడా నిర్మోహమాటంగా చెప్పలేనటువంటి పరిస్థితులు, వారి పార్టీలో ఉన్నటువంటి నాయకులే రోడ్ల మీదకి వచ్చి దూషిస్తున్నటువంటి పరిస్థితులు. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానాలను తిప్పికొట్టేటువంటి క్రమంలో వారి పార్టీలో ఉన్నటువంటి నాయకులే ఆయన్ని అనేక రకాలుగా దూషిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు రాష్ట్రం నిరుద్యోగ సమస్య విచ్చ మితిమీరిపోయినటువంటి పరిస్థితులు, దేశంలోనే గ్రాడ్యుయేట్ నిరుద్యోగులు మన రాష్ట్రంలో రెండో స్థానంలో ఉన్నటువంటి పరిస్థితులు, రైతుల ఆత్మహత్యలు కానీ, మహిళల మీద దాడులు కానీ, అఘాయిత్యాలు కానీ, అత్యాచారాల్లో కూడా మన రాష్ట్రం దేశంలోనే నాలుగు ఐదు స్థానాల్లో నిలిచినటువంటి పరిస్థితులు. ఒక పక్కన నిరక్షరాస్యత, ఒక పక్కన అభివృద్ధి లేకపోవడం, ఏ సూచిక చూసినా ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యాలను ప్రతిబింబిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటినన్నింటినీ కూడా కప్పిపుచ్చుకోవడానికి ప్రతిపక్ష నాయకుల మీద అక్రమ కేసులు బనాయించి చేయనటువంటి నేరాల మీద అనేక రకాలుగా సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసులు బనాయించి ఈ సైకో ముఖ్యమంత్రి ఆనందం పొందుతున్నటువంటి పరిస్థితులు. ఇప్పటికైనా వైసీపీ శ్రేణులు ముఖ్యంగా దోచుకోవడం, దాచుకోవడానికి అలవాటైనటువంటి వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నాం. ముఖ్యంగా Guntur తూర్పు నియోజకవర్గానికి సంబంధించి మీరు మాట్లా మా నాయకుడు బహిరంగ సభలో చెప్పారు, డ్రగ్స్ మాఫియాకి, గంజాయి మాఫియాకి కేర్ ఆఫ్ అడ్రస్ Guntur గా మారింది. శాసనసభ్యుడి ప్రమేయంతో ఈ వ్యవహారం నడుస్తూ ఉంది. అక్రమంగా వక్ఫ్ బోర్డు ఆస్తులను అన్యాక్రాంతం చేశారు. పిల్లల భవిష్యత్తును నాశనం చేసేటువంటి విధంగా ఈ ఎమ్మెల్యే వ్యవహార తీరు ముందుకు సాగుతూ ఉందని చెప్పి చెప్పడమే కాకుండా వాళ్ళ ఇంట్లో పనిచేసేటువంటి ఒక మహిళ మీద చేయనటువంటి నేరానికి అక్రమంగా ఆమె మీద దాడి చేయడం, వారి కుటుంబ సభ్యులందరూ కూడా భయభ్రాంతులు గురి చేసేటువంటి విషయం చెప్తే దాన్ని సమర్థం ఎదుర్కోలేక ఈరోజు చౌకబారు విమర్శలు చేయడం. మేము అడుగుతా ఉన్న ముస్తఫా గారు, మీ అవినీతి చిట్టా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. వైసీపీ ఎమ్మెల్యేగా మీరు గుట్కా వ్యాపారం చేస్తున్నటువంటి విషయం ప్రజలకు తెలిసినటువంటి వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఎందుకంటే మీరు ఎవరికైతే లీజ్ ఇచ్చారో అక్రమ గుట్కా తయారీ కంపెనీ మీ ప్రిమిసెస్లో నడుస్తున్నటువంటి వాటా ఎస్పీగా ఆ రోజు అమ్మిరెడ్డి గారు మీకు ఆ రోజు మీరు మీ ఫ్యాక్టరీలో ఈ గుట్కా ఫ్యాక్టరీ నడుపుతా ఉన్నారని చెప్పి చెప్పినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం.
కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు చెందిన ప్రభుత్వ ఉద్యోగులను ఒకే వేదికపైకి తీసుకురావడమే లక్ష్యంగా ఫిబ్రవరి నాలుగున Guntur లో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లు టీబీకే జేఏసీ కన్వీనర్ దాసరి రాము వెల్లడించారు. Guntur లక్ష్మీపురంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాము మాట్లాడారు. రాజకీయాలకి అతీతంగా ఈ సమావేశం జరుగుతుందని, రానున్న ఎన్నికలకి తమ కార్యక్రమానికి సంబంధం లేదని స్పష్టం చేశారు. మున్సిపల్ టీచర్స్ ఫెడరేషన్ అధ్యక్షులు రామకృష్ణ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మా Telaga Balija Kapu J A C South India వైడ్గా ఉన్న ఈ జేఏసీ కాపు కమ్యూనిటీ అభివృద్ధి కోసం ఉన్న ఈ జేఏసీ మరియు కాపు ఉద్యోగస్తులు, వివిధ డిపార్ట్మెంట్స్లో ఉన్న కాపు ఉద్యోగస్తుల యొక్క సమాఖ్య సంయుక్తంగా రెండు ఆర్గనైజేషన్స్ కలిసి ఫిబ్రవరి నాలుగో తేదీ ఆదివారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా మన Guntur పట్టణంలోని అరండాలపేట పన్నెండో లైన్లో ఉన్న ఫర్టిలైజర్స్ అసోసియేషన్ కళ్యాణ మండపంలో ఈ తెలగ బలిజ కాపు AndhraPradesh లోని అన్ని జిల్లాలు అన్ని శాఖల్లో పనిచేస్తున్న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు, corporations, railway divisions, steel plant, port ఇలాంటి మిగతా సంస్థల యొక్క ఆ సంస్థల్లో పనిచేస్తున్న తెలగ బలిజ కాపు ఉద్యోగస్తుల యొక్క ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడమైంది ఫిబ్రవరి నాలుగో తేదీ Guntur పట్టణంలో అరండాలపేట పన్నెండో లైను ఫర్టిలైజర్స్ కళ్యాణ మండపంలో. అది morning ten to evening five దాకా ఉంటుంది. అన్ని జిల్లాల్లో నుంచి అన్ని శాఖల నుంచి కాపు కులస్తులందరినీ, కాపు బలిజ కులస్తులందరినీ కూడా ఉద్యోగస్తుల్ని, పెన్షనర్ని, రిటైర్మెంట్ అయిన వాళ్ళని, అట్లాగే ప్రొఫెషనల్స్ని, వివిధ departments, doctors, lawyers, chartered accountants, I T సెక్టార్లో ఉన్న వాళ్ళు, ఇంటలెక్చువల్స్, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఈ సమావేశం యొక్క లక్ష్యం ఈ ప్రభుత్వ ఉద్యోగస్తులు ముఖ్యంగా ఒక టీచర్స్ డిపార్ట్మెంట్ ఉంటే ఆ టీచర్స్ అసోసియేషన్ వరకే తెలుస్తుంది వాళ్ళకి, పక్కన ఉన్న ఇరిగేషను, రెవెన్యూలో ఎవరున్నారో తెలియట్లా. అట్లాగే ఒక జిల్లాలో పనిచేసే వాళ్ళు పక్క జిల్లాలో ఎవరున్నారో తెలియట్లేదు. కాబట్టి మేము ఆల్రెడీ కాపు కులానికి జేఏసీగా పనిచేస్తున్నాం కాబట్టి మాకున్న పరిచయాలు, మాకున్న అన్ని ప్రాంతాల్లో ఉన్న మాకున్న నెట్వర్క్ అన్నింటినీ క్రోడీకరించి మా ఉద్యోగస్తులు, ఇప్పుడు రామకృష్ణ గారు, మా శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఉద్యోగస్తులు అంతా కూడా ఎప్పటి నుంచో సార్ ఒక జాయింట్ యాక్షన్ కమిటీ, మా ప్రభుత్వ ఉద్యోగస్తులది ప్రొఫెషనల్స్ జాయింట్ యాక్షన్ కమిటీ లాగా ఎంటైర్ స్టేట్కి ఒకటి ఉంటే మాకు బాగుంటుంది, దానికి మీరందరూ మాకు సహకరించండి అని చెప్పనంటే ఈ యొక్క బృహత్తరమైన ఒక కార్యక్రమాన్ని చేపట్టాం. దయచేసి తెలగ, బలిజ, కాపు ఉద్యోగస్తులు అటు రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల్లో ఉన్న అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేస్తున్న అందరూ కూడా దయచేసి రేపు నాలుగో తారీఖు జరిగే ఈ ఆత్మీయ సమావేశంలో తప్పకుండా పాల్గొని మీ యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగస్తులకి, ప్రొఫెషనల్స్కి రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తున్న రాజకీయాలకు అతీతంగా ఏ రాజకీయ పార్టీలకి, రాజకీయాలకి ఎవరికి ఏ సంబంధం లేదు. ఇది ఇది ఎక్కువ సర్వీస్లో, ప్రభుత్వ సర్వీస్లో, బయట సర్వీస్ సెక్టార్స్లో ఉండేవాళ్ళది కాబట్టి ప్యూర్ నాన్ పొలిటికల్గా ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేస్తున్నాం. దీనికి అందరిలో కూడా ఈ కార్యక్రమం పాల్గొని తోడ్పాటు అందించవలసిందిగా కోరుతున్నాం. Thank. ఒక టూ మంత్స్ బిఫోరే జరగాల. మేము అది జేఏసీ తరఫున ఎప్పుడు ఎప్పుడు కూడా ఐదు రాష్ట్రాల మీటింగ్లు ఆర్గనైజ్ చేస్తుంటాం విజ్ఞాన మందిరంలో. ఈసారి Guntur జిల్లా వరకు జేఏసీ మీటింగ్ పెట్టుకున్నాం. ఈ కార్యక్రమాలన్నీ కోఆర్డినేట్ చేయటం వలన ఈ మీటింగ్ మాకు ఆలస్యం అయిపోతుంది. ఇది ఇందాకే చెప్పాం, ఇది పూర్తిగా రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమం, ఒక ఆత్మీయ సమ్మేళనం. ఎందుకంటే రేపు ఎలక్షన్స్, ఎలక్షన్ కోడ్, ఎలక్షన్ ప్రభుత్వాలు ఏర్పడతాయి, మళ్ళీ అందరికీ ట్రాన్స్ఫర్స్ వస్తాయి రేపు మళ్ళీ తర్వాత June June April May June తర్వాత నుంచి. ఇక మనం మీ అందరం కూడా ఒక చోట ఎంప్లాయీస్, మేము మేము కమ్యూనిటీ కోసం ఎప్పుడైనా కలుస్తూనే ఉంటాం. ఎంప్లాయీస్ వీళ్ళందరూ మళ్ళీ ఒకసారి జాయిన్ అవ్వాలంటే కష్టం అవుతుంది. ఎలక్షన్ కోడ్ రాకముందే కొంచెం మాకు లీజర్ టైం ఉందండి, ఈ టైంలో అందరం కలిసే అవకాశం ఉంటుందని ఎంప్లాయీస్ యొక్క సలహా మేరకే ఈ కార్యక్రమం పెట్టాను తప్ప ఎటువంటి ఎలక్షన్స్, రేపు రాబోయే ఎన్నికల ప్రక్రియ విషయంలో ఎటువంటి దీనికి సంబంధించి దీనికి ఏ సంబంధం లేదు సార్.
మహిళల సంక్షేమం, అభివృద్ధి కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతున్నారని, అందులో భాగంగానే వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారని Ycp Guntur తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా అన్నారు. పాత Guntur లోని ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద బుధవారం వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాలు జరిగాయి. ఇందులో భాగంగా నూరి ఫాతిమా పాల్గొని మాట్లాడుతూ వాలంటీర్ వ్యవస్థ ద్వారా అందరికీ సుపరిపాలన అందుతుందని హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే ముస్తఫా, నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు, ఇతర నాయకులు, అధికారులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
వైఎస్ఆర్ ఆసరా జగన్మోహన్ రెడ్డి గారు ఆడవాళ్ళకి ఇచ్చిన ప్రాధాన్యతలో డ్వాక్రా మరి గ్రూపులకి ప్రతి ఒక్కళ్ళకి నేను అండగా ఉంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాల నుంచి నిజంగానే ఒక ఆసరాగా కుటుంబానికి తోడుగా ఉంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారంగానే ప్రతి ఒక్క పథకాలు కానీ ప్రతి ఒక్కటి కూడా మనకి ఒక అన్నలాగా తోడుగా ఉంటున్నారు. గత ప్రభుత్వంలో మీరు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రాములకి ఎన్నో హామీలు ఇచ్చారు. సున్నా వడ్డీ రుణమాఫీ చేస్తారని చెప్పి ఎన్నో మాటలు ఇచ్చారు. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారంగానే నేను సున్నా వడ్డీ, ఆసరా, చేయూత, చేదోడు అనే పథకాలన్నీ ఆడవాళ్ళకి ఇచ్చి వాళ్ళ ప్రాధాన్యతని పెంచి ఒక గౌరవం ఉండే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాలన్నీ ఇచ్చుకుంటా వచ్చారు.
ప్రతి కుటుంబానికి మీరు చూసుకోండి, ఆడవాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నుంచుంటే ఖచ్చితంగా సమాజంలో ఒక సంకేతం తీసుకెళ్లొచ్చు. వేరే దేశాల్లో ఆడవాళ్ళు కూడా అందరూ ఉద్యోగాలు చేస్తారు, లేకపోతే బిజినెస్ చేస్తారు. కానీ మన దేశంలో మనం వెనకబడి ఉన్నాము. ఆడవాళ్ళు ఇంటికే పరిమితం అవ్వకూడదు, ఆడవాళ్ళు వంటగదికే పరిమితం కాకూడదని జగన్మోహన్ రెడ్డి గారు ఒక అడుగు ముందుగా ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా ఇంటి నుంచి ఏదో విధంగా మొదలు పెట్టాలి, చేయాలి, ఆడవాళ్ళని కూడా మనం ప్రోత్సహించాలి, వాళ్ళు ఇంట్లోనే పరిమితం కాకూడదని ఆలోచించే ఈ పథకాలు తీసుకొని వచ్చి అందరినీ అమలయ్యే విధంగా చూసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఆడవాళ్ళ ప్రాధాన్యత ఎంత ముఖ్యమనేది. ఒక కుటుంబాన్ని సరిదిద్దాలన్నా, ఒక కుటుంబం మంచి దారిలో వెళ్ళాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన విధంగానే ఆడవాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ కుటుంబాన్ని పెంచాలంటే, కుటుంబాన్ని మంచి దారిలో వెళ్ళాలన్నా, మన సమాజం బాగుపడాలన్నా ఆడవాళ్ళ దగ్గర నుంచే సాధ్యమని చెప్పి ఈ పథకాలు ఇచ్చుకుంటూ ఈ రోజు మరి ఐదు సంవత్సరాలు ఆయన మాట ఇచ్చిన ప్రకారంగానే చేసుకుంటా వచ్చారు. ఎక్కడా కూడా మీరు చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల్లో ఎక్కువ శాతంగా ఎవరు లబ్ధిదారులు అని అంటే ఆడవాళ్లే.
Guntur పార్లమెంటు నియోజకవర్గ సీటుని దళిత క్రైస్తవులకి కేటాయించాలని All India Christian Youth Association తో పాటు దళిత సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్ తోనే Guntur అంబేద్కర్ భవన్ లో బుధవారం ప్రముఖ సామాజికవేత్త రాజసుందరం బాబు, పాస్టర్ జేమ్స్ మాట్లాడారు. తమపై జరుగుతున్న దాడులపై పోరాటం చేయడానికి ఎంపీ సీటు కావాలని అన్నారు. సీటు సాధన కోసం రానున్న రోజుల్లో అన్ని పార్టీ కార్యాలయాల ఎదుట ప్రదర్శనలు చేపడతామని వారు స్పష్టం చేశారు. అజయ్, మరియదాసు, డేవిడ్ విలియమ్స్, నల్లాపు నీలాంబరం, భారతి, సోమమ్మ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
చేయాలి దళిత క్రైస్తవులకు భారత కరెన్సీపై అంబేద్కర్ గారి బొమ్మ, భారత కరెన్సీపై అంబేద్కర్ గారి బొమ్మ, భారత కరెన్సీపై అంబేద్కర్ గారి బొమ్మ. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు క్రైస్తవులకు న్యాయం చేయాలి. భారత రాష్ట్రపతి ఉత్తర్వులోని పేరా నంబర్ మూడును తీసివేయాలి. పేరా నంబర్ మూడును తీసివేయాలి. భారత రాష్ట్రపతి ఉత్తర్వులోని పేరా నంబర్ మూడును తీసివేయాలి. భారత రాష్ట్రపతి ఉత్తర్వులోని పేరా నంబర్ మూడును తీసివేయాలి. జై భీమ్, జై భీమ్. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై సంవత్సరం. రాజ్యాంగం అమలులోకి రాబోయే ముందే భారత రాష్ట్రపతి పంతొమ్మిది వందల యాభై అనే ఒక ఉత్తర్వులను జారీ చేసి ఎస్సీలకి అన్యాయం చేశారు. క్రైస్తవ మతం తీసుకున్న ఎస్సీలు, ముస్లిం మతం తీసుకున్న వారికి ఎస్సీలకి ఇచ్చే రిజర్వేషన్లు వర్తింపజేయటం కుదరదు అంటూ, వాళ్ళు ఎస్సీలు కాదు అంటూ ఒక రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు. ఇది ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటికి విరుద్ధం. ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ఏం చెప్తుందంటే, ఎస్సీలుగా రాష్ట్రపతి ఎవరినైతే గుర్తించారో వారే ఎస్సీలు అని చెప్పి మూడు వందల నలభై ఒకటిలో అన్నారు. ఈ AndhraPradesh రాష్ట్రంలో యాభై ఏడు కులాలు ఉన్నాయి ఎస్సీలు. ఈ యాభై ఏడు కులాల లిస్టులో మాలలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు. AndhraPradesh రాష్ట్రంలో అంటరానితనం భరించలేక, అత్యాచారాలు తట్టుకోలేక క్రైస్తవ మతంలోకి కోట్ల మంది ఎస్సీలు క్రైస్తవ మతాన్ని అవలంబిస్తూ వచ్చారు. అంత మాత్రాన వారి కులం కులమే. కులం అనేది పుట్టుకతో వస్తుంది, మరణంతోనే అంతరిస్తుంది, మధ్యలో అది పోదు అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా ఉత్తర్వులు తెలియజేసింది. ఆ ప్రకారం రెండు వేల పదిహేనులో సుప్రీంకోర్టు ఏదైతే ఉత్తర్వులు జారీ చేసిందో, అలాగనే ఇరవై ఇరవై సంవత్సరంలో కూడా జస్టిస్ భట్టు దేవానంద్ గారు హైకోర్టు జడ్జి గారు ఒక తీర్పుని ఇచ్చారు. అదేంటంటే క్రీస్తు పేరు పెట్టుకున్నంత మాత్రాన, బైబిల్ పట్టుకున్నంత మాత్రాన, సువార్త కూటములకు వెళ్ళినంత మాత్రాన, చర్చిలకు వెళ్ళినంత మాత్రాన క్రైస్తవులు కాదు అని చెప్పేసి ఆయన కూడా ఇచ్చారు. కానీ ఈ రోజున ఎస్సీ సర్టిఫికేట్ కోసం వెళితే మీకు యేసుక్రీస్తు పేరు పెట్టుకున్నారు, బైబిల్ పేరు పెట్టుకున్నారు, మీరు చర్చిలకు వెళ్తున్నారు అంటూ వాళ్ళని బీసీసీలుగా చిత్రీకరించే వ్యవహారం నడుస్తూ ఉంది. ఇది ఇది రాజ్యాంగ విరుద్ధం అని మేము అంటున్నాం. ఇప్పటికే సుప్రీంకోర్టులో కూడా పలు కేసులు కూడా దాఖలైనవి. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వానికి మేము అరవై సంవత్సరాల మట్టి డిమాండ్ చేస్తూ వస్తున్నాం. అందుకనే మాకు క్రైస్తవులకి చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను పరిష్కరించుకునేందుకోసం లోక్సభ స్థానాన్ని Guntur లో, ఎందుకంటే Guntur లోక్సభ స్థానంలో మొత్తం ఇరవై రెండు శాతం దళిత క్రైస్తవులు ఉన్నారు. ఎస్సీలందరూ కూడా క్రైస్తవ మతంలోనే ఉన్నారు. మాలా మాదిగలందరూ కూడా క్రైస్తవ మతాన్ని అవలంబిస్తున్నారు ఈ Guntur లోక్సభ ప్రాంతంలో, ఈ పరిధిలో. అందుకనే లోక్సభ స్థానాన్ని, Guntur లోక్సభ స్థానాన్ని దళిత క్రైస్తవులకి ఇచ్చినట్లయితే మా మా సమస్యలు మేము పరిష్కరించుకుంటాం.
Guntur లోక్సభ స్థానాన్ని మరి దళిత క్రైస్తవులకు ఇవ్వాలని మేమైతే డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పాస్టర్ల విషయంలో అనేకమైన దాడులు, అనేక విధములైన సమస్యలు మేము ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మాకు అంటూ ఒక ధైర్యం, మాకు అంటూ మాట్లాడే ఒక స్థానం మాకు కూడా ప్రభుత్వం కలుగు చే కలిగించాలని పాస్టర్లంగా మేము ఈ విషయంలో డిమాండ్ చేస్తున్నాం.
ఫిబ్రవరి ఎనిమిదిన క్రోసూరులో సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర స్థాయి బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు ఆ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెంకట సత్యనారాయణమూర్తి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ యాదవ్ వెల్లడించారు. Guntur అంబేద్కర్ భవన్ లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తుందని చెప్పారు. పదివేల మందితో క్రోసూరు నిర్వహిస్తున్న సభలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టి తమ పార్టీ భవిష్యత్తు కార్యాచరణని రూపొందిస్తామని తెలిపారు. సాంబశివరావు, టిపి యాదవ్, జోజిబాబు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా క్రోసూరు మండలంలో ఈరోజు క్రోసూరు గ్రామంలోనే పార్టీ ఆఫీస్ ప్రారంభించడం జరిగింది. ఈ పార్టీ ఆఫీస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి కోసమే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేయడం జరుగుతుంది. భారీ బహిరంగ సభ పదివేల మందితోటి మేము ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. రాబోయే ఇరవై రోజుల్లో లక్ష మందితోటి పిడుగురాళ్లలో పోటీ చేయడం జరుగుతుంది. అంటే అక్కడ కార్యక్రమం చెప్ప బహిరంగ సభ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ అక్కడికి పార్టీ అభిమానులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ, పార్టీకి సంబంధించిన పార్టీ మీద అభిమానం ఉన్న ప్రతి కార్యకర్త కానీ, ప్రతి అభిమానులు కానీ అందరూ అక్కడికి విచ్చేసి పార్టీని జయప్రదం చేయవలసిందిగా కోరటమైంది.
రాబోయే ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో అఖిలేష్ యాదవ్ గారి ఆదేశ ఆదేశానుసారం మనం టోటల్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ప్లస్ ఇరవై ఐదు ఎంపీ నియోజకవర్గాలు అన్ని చోట్ల పోటీ చేయబోతున్నాము. అందులో భాగంగా మన క్రోసూరు మండలంలో పార్టీ కార్యాలయం ఈరోజు స్టా స్టార్ట్ చేసాము, ఆ పార్టీ ఆఫీసు.
పార్టీ కార్యాలయం.
నెక్స్ట్ రాబోయే గురు గురువారం అంటే మీకు ఎనిమిదో తారీఖు వస్తుంది, ఎయిత్ ఫిబ్రవరి పదివేల మందితో క్రోసూరు మండలంలో మేము భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాము. దానికి మన అన్ని సమాజ్వాదీ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, ములాయం ములాయం సింగ్ యాదవ్ గారి అభిమానులు, కార్యకర్తలు, నెక్స్ట్ అఖిలేష్ గారి అభిమానులు, కార్యకర్తలు అందరూ రావాలని కోరుకుంటూ మేము ఈ సభని దిగ్విజయంగా విజయప్ర జయప్రదం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మెయిన్గా ఇక్కడ ఏంటంటే అసలు ఎందుకు మనం ఈ సభ ఏర్పాటు చేస్తున్నాం అంటే రాష్ట్ర పరిస్థితులు మీకు తెలుసు. ఎందుకంటే మీకు గత ఐదు సంవత్సరాలుగా ప్రజా సంబంధించి ప్రజలకు సంబంధించి అభివృద్ధి ఏం జరగలేదు. ఓన్లీ ఆ సంక్షేమ పథకాలే తప్ప, ఆ నవరత్నాలే తప్ప ఇంకేమీ జరగలేదు. ఇక్కడ మనకేంటంటే మెయిన్గా ఈ ఏదైతే మన ఈ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలు అవుతున్నా ఎలాంటి విభజన హామీలు కానీ, ఎలాంటి ఈ మనకు సంబంధించిన విశాఖ ఉక్కు గురించి కానీ ఏ విధమైన దాని గురించి పోరాడకుండా మళ్ళీ ఇప్పుడు ఎన్నికలకు వస్తున్నాయి. ప్రజెంట్ ప్రభుత్వం కానీ గత ప్రభు గత ప్రభు ప్రభుత్వం ఏదైతే Tdp వర్క్ చేసిందో వాళ్ళు కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండానే మళ్ళీ ఎన్నికలకు వచ్చి మళ్ళీ ప్రజలు మోసం చేసే విధంగా పోతున్నారు. కాబట్టి దాన్ని మేమేంటంటే ఖచ్చితంగా ప్రజలు అభివృద్ధి చెందాల్సిందే. ఏదైతే మనకి రాష్ట్రానికి సంబంధించిన అన్ని వనరులు ఉన్నాయో అందరికీ సమానంగా పంచి అందరికీ సమానంగా న్యాయం చేయాలని, అందరికీ ఏదైతే వీళ్ళు ఉద్యోగాలు ఇస్తామన్నారు ఎలాంటి ఉద్యోగాలు రాలేదు, అందరికీ ఉద్యోగాలు రావాలి. ఏదైతే వీళ్ళు చెప్పినట్టు ఎలాంటి మెగా డిఎస్సి లేదు.
వైజ్ఞానిక ప్రదర్శనలు విద్యార్థుల్లో ప్రతిభని వెలికి తీయడానికి ఉపయోగపడతాయని Osmania university genetic professor Kavikishore అన్నారు. ఆక్స్ఫర్డ్ స్కూల్ నగరాలు బ్రాంచ్ లో బుధవారం సైన్స్ ఎక్స్పో జరిగింది. స్కూల్ ప్రిన్సిపల్ ఆదిలక్ష్మి పర్యవేక్షణలో ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శనని కవి కిషోర్, ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల రీజనల్ ఇన్ఛార్జ్ సుందర్ రెడ్డి అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఇందులో భాగంగా నమూనాలు తయారు చేసిన విద్యార్థుల ప్రతిభకి అతిథులు ఫిదా అయ్యారు. పుస్తక పఠనంతో పాటు మేధస్సుకి పదును పెట్టే కార్యక్రమాలు విద్యార్థుల బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తాయని అన్నారు. అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ ప్రదర్శనలో పాల్గొన్నారు.
I'm very glad to be here uh, for the Oxford International uh, School, Guntur, which is exhibiting, you know, Expo today, that is on thirty-first uh, January. And I'm very glad, I'm very, very much pleased to be here to see all the exhibits being displayed by the, uh, the kids of the school, starting from the first standard till uh, tenth, tenth, ninth standard. And the exhibits are so, you know, innovative and also so surreal and so, you know, innovative, certainly innovative. And I'm very happy to see the kids, you know, being uh, nurtured by the staff here. And uh, the kids are learning so much here by doing some experiments and also by creating some models, which is very, very important rather than, you know, reading only in the books, you know. So this is important, you know, the creation of the models as well as the creation of the some of the examples that they have displayed is very, very, very much important for all the students to learn by way of, uh, you know, practical skills or technical skills, which is very, very important. And uh, they can gain not, not only, you know, theoretical knowledge, but also practical exposure. This is very, very important for all the students to gain some uh, knowledge, and also in the future they can explore the possibility of, you know, innovating something or discovering something, you know.
Today is a wonderful day as our chief guest uh, Kavi Kishore Garu, uh, professor in the genetic department from the Osmania University. He come over here to inaugurate our uh, science expo in our Oxford International C B S E school. Here our children around hundred eight, uh, hundred exhibits they have put it. It is really wonderful to watch those.
These children, they learn by doing all these uh, working models. There are many working models are there. Really, by seeing them, it is encouraging. Whatever the life skills they have, they put into the practice and they have shown what they are. So by doing this way, they can sharpen their brains. So in the future, they can face the challenges, what are the coming to them, they can easily face. And uh, I congratulate our principal madam and our mentors uh, who prepared the kids for doing this uh, uh, expos. It's really wonderful. I congratulate my principal, my teachers, and the students, participants. And uh, even I congratulate my dear parents who encourage their kids to participate in this expo.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. Guntur తూర్పుని గంజాయి కేంద్రంగా మార్చారు. ఎమ్మెల్యే ముస్తఫాపై Tdp తూర్పు ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ విమర్శలు. ఫిబ్రవరి నాలుగున Guntur లో టీబీకే ప్రభుత్వ ఉద్యోగుల ఆత్మీయ సమావేశం. జయప్రదానికి పిలుపునిచ్చిన దాసరి రాము. Guntur తూర్పులో ఘనంగా వైఎస్ఆర్ ఆసరా సంబరాలు. హాజరైన ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.